Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల Incometax message ల గురించి వివరణ తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఉద్యోగులకి మరియు పెన్షనర్లకి అందరికీ కూడా Incometax department నుంచి ఈ విధంగా మెసేజ్లు వస్తున్నాయి. The income tax department has noticed suspicious refund claim in your case. If any false exemption bar deduction claim was made by you in the ITR filed with no evidences for the assessment year 2021-22, 22-23, 20 and 23-24, please file update bar revised ITR for the relevant year immediately to the avoid penalty and prosecution. This is to remind you that the last date for filing updated return for the assessment year 2021-22 expires on 31-3-2024. అంటే మిత్రులారా, ఉద్యోగులకు కావచ్చు, పెన్షనర్లకు కావచ్చు, ఈ విధంగా Incometax department నుంచి చాలామందికి మెసేజ్లు వస్తున్నాయి. ఈ మెసేజ్లు ఏంటంటే, మనము 2021-22, 22-23, 23-24 ఈ సంవత్సరాలకు సంబంధించి ఆల్రెడీ IT returns ఇచ్చున్నాము. అదేవిధంగా ఈ ఫైలింగ్ కూడా చేసి ఉన్నాం. అయితే ఆ చేసి ఉన్నటువంటి ఆ ఈ ఫైలింగ్లో చాలామంది ఉద్యోగులు రీఫండ్ క్లెయిమ్ చేసుకొని తెచ్చుకోవడం జరిగింది. అటువంటి క్రమంలో ఈ రీఫండ్ క్లెయిమ్ చేసే క్రమంలో కావచ్చు, మీరు చేసినటువంటి ఈ ఫైలింగ్లో కావచ్చు, ఏదైనా కూడా ఫాల్స్ డాక్యుమెంట్స్ పెట్టి అలా రీఫండ్ తెచ్చుకున్నట్లయితే మీరు దాన్ని మరలా అప్డేట్ చేసి వాటికి సరైనటువంటి ఎవిడెన్స్ని జత చేసి అప్డేట్ చేసుకోవాలి. అదేవిధంగా 2021-22 సంవత్సరానికి సంబంధించి ఈ విధంగా అప్డేట్ చేసుకునే దానికి ఈ మార్చి 31 చివరి తేదీ, లేదంటే పెనాల్టీ తప్పదు అని చెప్పి ఈ విధంగా మెసేజ్లు రావడం జరుగుతుంది. అయితే ప్రత్యేకంగా పెన్షనర్లకు సంబంధించి 2020లో రిటైర్మెంట్ అయినటువంటి పెన్షనర్లకు కొంతమందికి ఒక మెసేజ్ ఇదే విధంగా రావటం జరిగింది. అంటే ఆ 2020లో రిటైర్మెంట్ అయినటువంటి పెన్షనర్లు కొంతమంది, అది కరోనా టైము, అంటే వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ 2020 ఆగస్టులో కనుక రిటైర్మెంట్ అయ్యి ఉన్నట్లయితే ఆగస్టు దాకా వాళ్ళు ఏదో ఒకటి ఆఫీసులో కానీ లేదంటే స్కూల్లో కానీ పనిచేస్తూ ఉంటారు. మిగిలినటువంటి సెప్టెంబర్ నుంచి రిటైర్మెంటు ఎస్టీఓ పరిధిలో పెన్షన్ తీసుకొని ఉంటారు కాబట్టి ఆ రెండు జత చేసి IT returns అనేది చాలామంది ఇవ్వలేదు. అలాంటి వారికి ప్రత్యేకంగా 2021-22కు సంబంధించినటువంటి అసెస్మెంట్ ఇయర్కి సంబంధించి IT returns ఇవ్వాలి అని చెప్పి, దానికి చివరి తేదీ 31వ తేదీ మార్చి అని చెప్పి వారికి ఆ విధంగా ప్రత్యేకంగా రావడం జరిగింది. కాబట్టి అటువంటి పెన్షనర్లు మాత్రము కంపల్సరీగా IT returns అనేది ఇవ్వాలి. మిగతా వారికి మాత్రము ఈ మనము ఇచ్చినటువంటి ఈ ఫైలింగ్లో ఏదైనా తప్పులు ఉంటేనే వాటిని అప్డేట్ చేసుకోవాలి, లేకుంటే లేదు. ఆ 2020లో రిటైర్మెంట్ అయినటువంటి పెన్షనర్లు మాత్రము పైన చెప్పినటువంటి విధంగా వాళ్ళు IT returns ఇవ్వకపోతే ఆ 2021-22 అసెస్మెంట్ ఇయర్కి సంబంధించి ఇప్పుడు కొత్తగా IT returns ఇవ్వవలసి ఉంటుంది.